హలో హలో నమస్తే మావ. ఈ రోజు మనం ఆడబోతున్నాం ఫుల్ మ్యాప్ లో వన్ వి ఫోర్.
నాకు తెలీదమ్మా.
ఓ సారీ సారీ, ఎప్పుడు ఇదే కదా ఆడేది ఫుల్ మ్యాప్. ఓన్లే నాతో పాటు రెండు టీంలు అయితే దిగాయనమాట. ఫాస్ట్ గన్లు ఏరుకొని వేసేద్దాం ఆగండి. నా దగ్గర అయితే ఏ దొంగనా కొడుకు దిగలేదు, దిగింటే ఈ పాటికి అప్పుడే వేసేసేవాడిని. అదిగో బ్యాక్ సైడ్ అయితే కొట్టేసుకుంటున్నారు. వస్తాను ఉండప్ప గన్ను ఏరుకొని. అదిగో అక్కడైతే ఇంకోడు.
పద పద ఫాస్ట్గా.
అరే వాడు ఇంకా నన్ను చూడలేదేమో, చూసాడా చూడలేదా? చూడలేదు. ఇప్పుడు తెలిసిపోయింది అన్నయ్యకి, ఇప్పుడు ఆగడు. అదిగో ఆగవురా నువ్వు, నాకు తెలుసు దాదా.
साले बम से उड़ा दूंगा एक बार हाथ में।
అరే డ్రాగ్ చేస్తే రీకాయిల్, ఒక్క బుల్లెట్ హెడ్ స్ప్రే. ఆ ఒక బుల్లెట్ పడింది హెడ్ కి, ఇంకొక బుల్లెట్ దీంతో వేసేద్దాం వన్ ట్యాప్. రారా. అరే అనుకోకుండా బాడీ పడిపోయింది. ఓపీ గైస్ వీడైతే అయిపోయాడు. వీళ్ళ టీంలో టీమేట్స్ ఉంటారు కదా, వాళ్ళు వస్తారు ఇప్పుడు నా మీదకి రాని. అవును మామ చాలా రోజులు అయిపోయింది. ఓ వన్ ట్యాప్ గన్ దొరికిందో ఇప్పుడు రండ్రా. ఆ చాలా రోజులు అయిపోయింది మామ. మీరందరూ లైకులు కొట్టాలి వీడియోకి. లైకులు కొట్టి ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబసకరైబు చేసుకోండి, చబచకరైబు. ఓ హీరోలు వచ్చారయ్యా, ఇక్కడే ఉన్నాడు. అదిగో ఎక్కడ్రా ఇంకా అదే ఎక్కడ్రా అంటే అక్కడే ఉన్నాడు ఆయన పెద్ద మనిషి. వీడిని వేసేద్దాం ఫస్ట్. వీడు ఇటు సైడ్ నుంచి ఏమన్నా వస్తాడా అని డౌట్. ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో ఒక లింక్ పెట్టా, ఆ లింక్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఫోన్ నంబర్ ఇచ్చి ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అయితే మీకు ఎయిట్ హండ్రెడ్ రెడీమ్ కోడ్ అయితే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇందులో కష్టపడి గేమ్స్ ఆడితేనే వస్తుంది. లింక్ కామెంట్ సెక్షన్ లో ఉంటది, చూడండి.
Double takedown.
వద్దులే ఇక్కడ కూడా వద్దు అంటే ఇటువైపు నుంచి ఇంకోటి రావచ్చు అనమాట. అదిగో నాకు తెలుసు, నాకు తెలుసు. ఓపీ హెడ్ షాట్, వీడి తలక ఎగిరిపోయింది. ఇంకా ఇటువైపు నుంచి వాడు రావచ్చు, అక్కడ చూసాంగా ఆడు వచ్చాడు వచ్చాడు అన్నీ వచ్చేసాడు. అనుకున్నా వీడు వస్తాడని. అరే ఏంట్రా ఆగట్లేదా?
Triple takedown.
అరే కామెడీగా నేనేందయ్యా బాడీ షాట్ కొట్టా, రెండు షాట్లు కొట్టేసా. ఏం పర్లేదు ఇప్పుడు కొడతా.
Quadra takedown.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
దొంగ నా కొడుకు బ్యాక్ సైడ్ నుంచి వచ్చి కొట్టేద్దామని నన్నే. నా కొడక అయిపోయాడు, తలకి ఎగిరిపోయింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది మామ.
Penta takedown.
తగ్గించుకోండిలే, నా ఇష్టము, నాగేమో నా ఇష్టము. పోన్లే మనకైతే ఫైవ్ కిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా ముప్పై మూడు మంది అయితే ఉన్నారు ఈ పీక్ లో. ఇంకా ఎవడున్నాడో తెలి అమ్మా ఎగిరిపోయింది వాడు హెల్మెట్. మెడికిట్ వేసుకుందాం, మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి ఎవడన్నా వచ్చి కొట్టేస్తే ఊస్ రెస్పాన్సిబిలిటీ. రెండు బుల్లెట్లు కొడితే అయిపోతాం మళ్ళీ. ఓకే కిల్ కూడా వచ్చేసింది అనమాట.
Unstoppable.
మొత్తం సిక్స్ కిల్స్ అనమాట. ఇంకా ఎవడు రా ఈ పీక్ లో
ఇంకెవరుంటారు మామ, అందరూ పారిపోయింటారు.
అని నువ్వు అనుకుంటావు, కానీ నేను అనుకోను కదా. ఈ మధ్య దొంగన కొడుకులు పైకి ఎక్కుతున్నారయ్యా ఈ కొంప మీదకి. అందుకే ఇప్పుడైతే నేను కూడా పైకి ఎక్కుతా.
అరే ఎవరు లేరంట్రా, ఒక్కడన్నా ఉండాలి కదా. ఉన్నాడు ఉన్నాడు రా, ఎవడో ఉన్నాడు. ఇదేసి కిందకి వెళ్ళిపోయినట్టున్నాడు ఆడు. వస్తాడు వస్తాడు పైకి వస్తాడు. బ్యాక్ సైడ్ చూసుకోవాలా, మళ్ళీ దొంగ నా కొడుకులు సడన్ గా దిగేసి కొట్టేస్తారు. వచ్చావా అన్నయ్య పైకి? అన్నయ్య గన్ దొరికేసిందో కిందకి వెళ్ళిపోయి గన్ ఎత్తుకొని వచ్చాడు అన్నయ్య. మనం కూడా ఒక మెడికిట్ వేసుకొని ఎం టెన్ ఫోర్టీన్ ఉంది, వాడి మీదకి ఎక్కేసి తలక ఎగరేద్దాం ఇప్పుడు. రారా తమ్మి, నువ్వు బయటికి రావాలా నేను వన్ ట్యాప్ కొట్టాలా?
ఏమైందిరా?
అర్రే ఏందయ్యా ఇది, ఫోన్లే. అరే నువ్వు చూసావారా?
Rampage.
ఏంది చూసేది?
కింద ఎనిమి ఉన్నాడు రా, నువ్వు చూడలేదా? నేను చూసా. పోన్లే, మీరు చూసారా గైస్? నేనైతే చూసా. ఇప్పుడు వెళ్దాం ఆడి దగ్గరికి. ఎవడ్రైడు, నేను కిందకి దిగానో లేదో రెచ్చగొడుతున్నాడు. రారా. అయ్యో దూరంగా ఉన్నాడే, నా దగ్గర షార్ట్ రేంజ్ గన్నులు లేవు. ఏం పర్లేదులే, మనం వాడిని చూసాం కదా, ఆడి దగ్గరికి వెళ్ళిపోదాం. వీడేమన్నా బ్యాక్ సైడ్ గన్నే పట్టుకొని పరిగెట్టాలా, బ్యాక్ సైడ్ నుంచి కొట్టేస్తారు ఈ వన్ వి ఫోర్లో. చాలా సార్లు అట్లనే చచ్చిపోయా. ఇప్పుడు ఆ తప్పులేమి చేయకుండా టీం వస్తే పద్ధతిగా కొట్టి చంపేద్దాం. అరే ఒక్కడే ఉన్నాడు. అరే విన్నే కదా నేను చూసింది, మళ్ళీ టీం అంట అయిపోయాడు. అరే వీడికి మనం వన్ ట్యాప్ కొట్టాం కదా ఎం టెన్తో, మళ్ళీ వచ్చాడు వీడు సిగ్గు లేకుండా. ఇప్పుడు చంపేద్దాం, మళ్ళీ వస్తాడేమో చూద్దాం. మళ్ళీ వస్తే ఈసారి మాత్రం ఎం టెన్తో కొడదాం వన్ ట్యాప్. ఇప్పుడు ఏదో యూఎంపీతో కొట్టేసా, ఫస్ట్లో కొట్టానులే, అప్పుడే భయపడాలి వీడు, భయపడలేదు దొంగడు. అరే మనల్ని కొట్టాడు కదా అప్పుడు కిందకి దిగేటప్పుడు. ఓ వచ్చాడు వచ్చాడు అన్నయ్య. అర్రే వాలేసేసాడబ్బా. ఇప్పుడు ఏం చేయాలంటే బాంబు తీసుకొని వాడిని వెయ్యాలి. ఐ ఓ వెయ్యాలంటే ఏదేదో అనుకోకండి,
నువ్వు తప్ప ఇక్కడ ఎవడు అట్లా అనుకోలేదు మామ, డర్టీ మైండ్.
అంటే అది పోన్లేరా. ఎం వన్ టాబ్లెట్ సెవెన్ అయితే దొరికింది. ఇప్పుడు దీంతో వన్ ట్యాబ్లు వద్దొద్దు, ఎం టెన్ ఫోర్టీనే తీసుకుందాం. ఎందుకంటే ఎం టెన్ ఫోర్టీన్కి మనం లాయల్గా ఉండాలి కదా, మళ్ళీ ఎం టెన్ ఫోర్టీన్ ఫీల్ అయిపోద్ది. వీడు చూడు ఎం వన్ డబుల్ ఎయిట్ సెవెన్ దొరికిందని నన్ను వదిలేశాడని. నేను వదిలేను మా మాట ఎవరిని. ఇంకా పీక్లో ఎవడో ఉన్నాడు అనిపిస్తుంది, కానీ ఎవడో లేడు. అరే డ్రాప్ దగ్గర ఎనిమి ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఫాస్ట్గా వెళ్దాం. అరే డ్రాప్ని ఎవడో లూట్ చేయట్లేదు అంటే గాల్లో ఉన్నాడేమో చూద్దాం. ఆ నాకు తెలుసు గాల్లో ఉంటారు, నేను కనిపెట్టేస్తా. ఓకే వాళ్ళైతే గాల్లోనే వెళ్ళిపోయారు దూరంగా దూరం. అరే నా పాటికి నేను వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనుకుంటే ఎందుకురా గెలికావు, వీడు ఒక్కడే ఉన్నాడు అనుకుంటా.
ఖతం, bye bye, tata.
Good bye. అరే నాకయ్యాడు, కిల్లు వచ్చేస్తుంది అనుకుంటా. మళ్ళీ వాడు సూది వేసుకుంటాడా? వేసుకోవట్లే, వాడికి అంత సీన్ లేదు. ఆ బొక్కలే, వాడికి మళ్ళీ టైం వేస్ట్ ఒకటి. వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, కిల్లు వచ్చేస్తుందిలే. రావాలి రావాలి రావాలి, కిల్లు కిల్లు కిల్లు. ఏం రాలేదు ఇంకా. అరే ఏంటి రాలేదు ఇది కిల్లు అంటే బ్రతికేశాడు ఆడు. పోన్లే మనకు పుణ్యం వస్తుంది, వాడు బ్రతికేశాడు, వదిలేసాం మనమే. పుణ్యం వస్తుంది, ఎవడు కొట్టకూడదు.
అరే వద్దురా, అరే పెనము దోశలేసే పెనం పగలు కొట్టేశారయ్యా. మా ఆవిడకి ఏం చెప్పలేను, మా ఆవిడ దోశలేస్తానంది రేపు.
బాగానే.
ఆపై కలలో రా, కలలో దోశలేసిస్తా అంది. అయినా కలలో అయినా ఇళ్ళలో అయినా నా పెనం పగలు కొట్టారు దోశలేసేది ఎవడాడు? ఇప్పుడు వస్తారు, ఇటు నుంచే వస్తారు. అయిపోయారా మీరు? ఓ అటు నుంచి వస్తున్నారా? నా కొడక పగలు కొడతారులే మీరు. ఓకే కిల్లు కిల్లు కిల్లు. ఆ ఈ కిల్లు అయితే వచ్చేసింది, హెడ్ షాట్ కిల్లు. అరే కింద ఇంకా కొట్టేసుకుంటున్నారు దొంగ నా కొడుకులు. అదిగ్గో. అరే ఎక్కడ కొడతానయ్యా? ఓకే వీడైతే నాకైపోయాడు. అల్లు ఏఆర్ అంట, అంటే అల్లు అర్జునా?
Takedown spree!
Array వాడు తెలుగువాడు అయి ఉండొచ్చబ్బా, అల్లు ఏఆర్. వద్దులే మళ్ళీ మీరు మెట్టుతో కొడతారు అందరినీ తెలుగు వాళ్ళు అంటే. ఆడెవడో నాకు తెలీదు, కొట్టేసినా అయిపోయింది. ఇంకా ఇటు పక్క ఎనిమీసు అదిగో. అరే అరే ఏంద్రా ఇది? అరే పడింది పడింది, ఒక్క షాటే పడింది. అంత డ్రాగ్ చేస్తే. ఆహా తప్పించుకుంటావా? యాటికి పోతావేమోలే, ఇక్కడ ఉన్నా కదా కొడుతున్నా అప్పటి నుంచి, గ్లూవా లేకుండా పార్కు. అర్రే కిల్లు వచ్చేసింది. అర్రే ఆటోమేటిక్ గా వాడి మీదకి ఏం వెళ్ళిపోయి వచ్చేసింది కిల్లు. రెండు కిల్స్ వచ్చేసాయి. ఫోన్లే మనకే మంచిది, కిల్లు వచ్చేసింది. మొత్తం థర్టీన్ కిల్స్. ఇంకా పది మంది ఉన్నారు, నన్ను తీసేసి పది మంది ఉన్నారనమాట. ఆ పది మందిలో ఒక ఏడు మందిని చంపేస్తే ఇరవై కిల్లులు అవుతాయి. చూద్దాం ఇప్పుడు పైకి వెళ్ళిపోయి రెచ్చిపోదాం. అర్రే తొమ్మిది మంది అంట, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఈరోజు బూయా కొట్టకుండా మాత్రం నిద్రపోను, ఎన్ని మ్యాచ్లైనా ఆడితే. ఈడెవడయ్యా అయిపోయారా ఇప్పుడు? పడ్డావా నా కొడక. ఇంకొక రెండు టీములు అనమాట. రెండు టీములను కొట్టేస్తే బూయా కొట్టేయచ్చు. రండ్రా చూసుకుందాం. ఇగో ఇగో ఇల్లు ఇల్లే కొట్టేసుకొని అందరు చచ్చిపోయారు.
ఇంకొక్కడేలే.
వాడికి కొడితే వన్ ట్యాప్ ఎగిరిపోవాలట్టే. అరే ఈడు చూడు ఈడు. అరే బాడీ వద్దు. ఆ పడింది. ఓ లెగుస్తావా? లేగు లేగు, నువ్వు లెగిసినా ఏం చేస్తావో నేను చూస్తాను. లెగులే, నీకు మళ్ళీ వన్ ట్యాప్ కొడతాను ఈసారి, అప్పటికన్నా పర్ఫెక్ట్గా కొడతా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లేలే లాస్ట్ షాట్ ఎట్లు కొట్టాలి అట్లే, తలకే ఎగిరిపోవాలాడిదే. అప్పుడు సరిగ్గా కొట్టలేదు. రాలే బయటికి.
That helped me work up.